Welcome to MA News Adoni. నాటు సారాయి బట్టీలు ధ్వంసం మరియు ముద్దాయిల అరెస్ట్. ఆదోని టౌన్లోని రణమండల కొండల చుట్టూ గల సింగరాజు మల్ల కొండలలో, తాయమ్మ బైల్లో మరియు సముద్రపు కుంట ప్రాంతాల్లో నాటు సారాయి తయారు చేస్తున్న 9 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి 80 లీటర్ల నాటు సారాయి పట్టివేత మరియు 6000 లీటర్ల బెల్లం ఊట ధ్వంసం చేసిన CI Sriram, Adoni 1 town PS Rajshri, Kurnool జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ విక్రాంత్ పాటిల్ IPS గారి ఆదేశాల మేరకు ఆదోని ఎస్డిపిఓ గారు ఆయన శ్రీ ఎం హేమలత వారి పర్యవేక్షణలో ఆదోని 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయిన కె శ్రీరామ్ గారు మరియు వారి సిబ్బంది గత 10 రోజులుగా ఆదోని టౌన్లోని రణమండల కొండలపై భాగంలో గల సముద్రపుకుంట ప్రాంతంలో, ఇస్వి గ్రామంకు వెళ్లే దారిలో గల తాయమ్మ బయల్ ప్రాంతంలో, రణమండల కొండ వెనుక భాగంలో గల సింగరాజు మల్లకొండ ప్రాంతాలలో ప్రతిదినము ఉదయము 5 గంటల నుంచి ఏకధాటిగా దాడులు నిర్వహించి అక్రమంగా నాటు సారాయి తయారు చేస్తున్న 9 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి నుంచి 80 లీటర్ల నాటు సారాయిని స్వాధీనంలోకి తీసుకోవడమే కాకుండా దాదాపు 30 ప్లాస్టిక్ మరియు ఇనుప డ్రమ్ములలో గల సుమారు 6000 లీటర్ల బెల్లం మూటను పారబోసి డ్రమ్ములను మరియు బట్టీలను ధ్వంసం చేసి కేసులు నమోదు చేయడమైనది. అరెస్టు కాబడిన ముద్దాయిలను రిమాండ్కు పంపడం జరిగింది.